Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఇక్కడున్న సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే ఈ బంగారు కుండను తాకు, అధిక మొత్తంలో ధనం నీ చేతికి తప్పకుండా అందబోతుందని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని వినేకన్నా ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమంది సాయి భక్తులకు మన వీడియో అనేది రీచ్ అవుతుంది. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు కానీ కష్టాలు బాధలు ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను మీ బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా తప్పకుండా మీ పేర్లు చదివి ప్రేరైతే చేస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? చూడగానే ఈ బంగారు కుండను తాకు అని నేను ఎందుకు చెప్తున్నానంటే, అధిక మొత్తంలో ఎక్కువ మొత్తంలో అది నీ ధనమే నీ చేతికి తప్పకుండా అందించే మార్గాన్ని నేను చూపించబోతున్నాను. ఇప్పుడు నేను చెప్పే ఈ సందేశం ద్వారా నీకు పూర్తిగా అర్థమవుతుంది. కానీ నీకు నేను ఒక పని అప్పగించాను, నువ్వు మనస్ఫూర్తిగా ఇష్టానుపూర్వకంగా చేస్తున్నావా? ఆ పని ఏమిటంటే, నీకు తప్పకుండా అంటే నీకు వచ్చిన ధనంలో ఇతరులకు సహాయం చేయమని చెప్పాను. అది ఒక్క రూపాయి అయినా సరే నీ ముందు ఎవరైతే చేయి చాపి నిలబడతారో వారందరికీ ఒక్క రూపాయి అయినా సరే నీ దగ్గర ఉన్నది ఇవ్వమని చెప్పాను కదా. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు? లేదు పొమ్మని చెప్తున్నావు, ఇంకా వారిని అవమానిస్తున్నావు. ఆ పని చేసుకోవచ్చు కదా, ఇలా బ్రతకొచ్చు కదా, ఇలా అడుక్కునే బదులు ఏదైనా నువ్వు పని చేసుకొని సంపాదించుకోవచ్చు కదా అని వారిని చులకన చేస్తున్నావు. ఒకటి చెప్తాను గుర్తుంచుకో, ఎప్పుడైనా సరే నీ ముందు ఎవరైనా సరే చేయి చాచి నిలబడి దానం ఇవ్వండి అని ఎవరైనా అడిగినా నీ దగ్గర లేకపోతే లేదు పొమ్మని చెప్పాలి. ఒకవేళ ఉందంటే అది ఒక్క రూపాయి అయినా సరే ఇవ్వాలి. అలా కాకుండా సూటిపోటి మాటలతో వారిని ఇష్టానుపూర్వకంగా మాట్లాడే అర్హత ఎవరికీ లేదు. ఎందుకంటే ఎవరి కర్మను వారు అనుభవించక తప్పదు కదా. వారు చేసిన పొరపాట్ల వలనో వారు చేసిన కర్మను వలనో వారికి అలాంటి జీవితం భగవంతుడు ఇచ్చాడని మనం భావించాలి. అలా కాకుండా ఇష్టానుపూర్వకంగా మాట్లాడుతూ ఎక్కువగా వారిని మాటలతో హింసించి వారిని బాధ పెట్టడం వల్ల వారి కర్మ అనేది మీకు తప్పకుండా వస్తుంది. అలాంటి కర్మను మీరు స్వీకరించాలని అనుకుంటున్నారా చెప్పండి? ఎప్పటికీ అలా చేయకండి. ఎందుకంటే భగవంతుడు ఇచ్చిన దానిలో ప్రతి ఒక్క జీవి బ్రతుకుతూ ఉంటారు. అది సంతోషమైన కష్టాలనైనా ఇచ్చిన దాంట్లో మనం అనుభవించక తప్పదు కదా. నీకు ఎప్పుడు కూడా మరీ మరీ గుర్తు చేసి చెప్తున్నాను, నీ దగ్గర ఉంటే ఇతరులకు సహాయం చేయి, లేకపోతే లేదు పొమ్మని మరలా రమ్మని చెప్పు. అంతేకాని వారిని మాటలతో కానీ నీ చేతులతో కానీ హింసించకూడదు.
ఇంకా నీకు భగవంతుడు ఏదైనా సరే ధన సహాయం అందిస్తున్నాడని తప్పకుండా నువ్వు విర్రవీగుతూ కూడా ఉండకూడదు. అలా విర్రవీగడం వలన ఆ ధనం అధిక మొత్తంలో వచ్చిన ధనం వెంటనే వెళ్ళిపోక తప్పదు. ధనం వచ్చిన తర్వాత ఒకలా, ధనం లేనప్పుడు ఇంకొకలా ప్రవర్తించకూడదు. ఎప్పుడు ఒకే రకమైనటువంటి ఆలోచన ధోరణిని మనం అలవరుచుకున్నప్పుడు మన జీవితం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుంది. నేను ఏది చేసినా సరే అది నీ మంచికే అని నువ్వు తెలుసుకోలేకపోతే ఇక నేను ఏం చేయగలను చెప్పు. ప్రతి ఒక్క విషయం నీకు నేను మంచి కోసమే చెప్తున్నాను. ప్రతి ఒక్కటి కూడా నువ్వు సంతోషంగా ఉండాలనే బోధిస్తున్నాను. నా లీలలను నువ్వు గ్రహించినప్పుడు నేను చెప్పే ఈ మాటలు నీకు అవగతమవుతాయి. నీకు ఏదైనా సరే అడిగింది వెంటనే ఇవ్వలేదంటే అది నీకు కలిగించేటువంటి బాధ నీకు భవిష్యత్తులో హాని కలిగించేదిగా ఉంటుంది కదా. అందుకే ఇవ్వలేదని సరిపెట్టుకో. ఎందుకమ్మా మళ్ళీ మళ్ళీ నన్ను నిందిస్తున్నావు, నా మీద కోపంగా ఉంటున్నావు చెప్పు. ఎందుకు అలా నన్ను నిందిస్తూ ఉంటున్నావు? నీకు ఒక విషయం చెప్పనా? జాగ్రత్తగా విను. రాబోయే 24 గంటల్లో నీ జీవితం ఎన్నో రకాలైనటువంటి సంతోషాలకు తప్పకుండా నువ్వు అనుభవించగలుగుతావు. ఎన్నో రకాలైనటువంటి బాధలను ఇంతవరకు అనుభవించావు కదా, ఇప్పటి నుంచి నీకు అన్ని సంతోషాలని చెప్తున్నాను. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉంటావు. అధిక మొత్తంలో ధనం నీ చేతికి తప్పకుండా అందుతుంది. అది నువ్వు చేసే వ్యాపారంలోనైనా కావచ్చు, నువ్వు చేసే వృత్తిలోనైనా కావచ్చు, ఇంకా ఇతరుల నుంచి నువ్వు ఏదైనా సరే ఇతరులకు నీ ధనం నువ్వు ఇచ్చినప్పుడు వారు నీకు తిరిగి ఇవ్వలేదని బాధపడుతున్నావు చూడు, ఆ ధనం నీకు ఏ విధంగా అయినా సరే నీ చేతికి తప్పకుండా అంది. నువ్వు పేరు ప్రతిష్టలు తప్పకుండా పొందుతావు. అందుకే కొన్ని విషయాలు నువ్వు ఎప్పుడు కూడా తలదూర్చకూడదు. ఎవరికి కూడా మాట ముందే చెప్పొద్దు, ఎవరికి కూడా చెప్పకూడదు. అలా ఇతరులు నీతో పంచుకున్నటువంటి అంటే నీతో చెప్పుకున్నటువంటి రహస్యాలను అసలు నువ్వు ఎవరికి కూడా చెప్పుకోకూడదు. జాగ్రత్తగా ఉండు. ఒక పని అంటే ఒక చిన్న మొక్క చెట్టుగా మారడానికి ఎంతో కష్టపడాలి కదా. అలాంటిది ఎప్పుడు కూడా మూరడంత ఉన్న ఏదైనా సరే పసికందను చెట్టంత మనిషిగా చేసే వరకు పెంచడం అంత తేలికనా చెప్పు. ప్రేమగా ఆప్యాయతగా మనం ఎవరినైనా సరే మనస్ఫూర్తిగా చూసుకోవడం, పద్ధతిగా పెంచుకోవడం, బాధ్యతగా చదివించడం, ఇవే పిల్లలు కన్నవారి యొక్క బాధ్యత. ప్రతి ఒక్కరూ కూడా పిల్లలను తల్లిదండ్రులు ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో నేను కూడా మిమ్మల్ని అంతే జాగ్రత్తగా మిమ్మల్ని ఎప్పుడు కూడా కాపాడుకుంటూ వస్తాను. ఒక తల్లి తన పిల్లలను ఏ విధంగా చూసుకుంటుందో నేను కూడా మిమ్మల్ని అదే విధంగా చూసుకుంటాను. ఎప్పుడు కూడా కోరికలనేవి అంతకు మించి ఏం సంపాదించారు, ఎందుకు సంపాదించలేదని హక్కు ఎవరికీ లేదు. ఎవరు కూడా ఇతరులను బాధపెట్టే అర్హత కూడా ఎవరికీ లేదు.
కేవలం భగవంతుడు ఇచ్చిన దానిలోనే మనం అందరం కూడా బ్రతుకుతున్నాము. అది ఒకరికి సంతోషమై ఉండొచ్చు, ఇంకొకరికి బాధను కలిగి ఉండొచ్చు. అలాంటి జీవితాన్ని మనం అనుభవిస్తున్నామని అనుకోవాలి. మీ అమ్మా నాన్నల దగ్గర ఏం ఆస్తులు ఉన్నాయని అడగకు, చూడకు. అమ్మా నాన్న ఉండటమే నువ్వు ఒక పెద్ద ఆస్తిగా భావించు. వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బాధ పెట్టొద్దు. ఇంకొక విషయం ఏంటంటే, భయం ఎల్లప్పుడూ కూడా నీతో పాటు ఉంటుంది. ఎప్పుడు కూడా భయం అనేది అధిక మొత్తంలో ఉన్నప్పుడు ఆ భయం మనకి ఇంకా భయంగా మారి ఎప్పుడు కూడా మన వెంటే వెంటాడుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఒక విషయం ఏంటంటే, ఏదైనా భయంతో కోల్పోతానేమో అన్న భయం, దేన్నైనా సరే పొందామో అనే ఏదైనా సరే కోల్పోతామని భయం ఇప్పుడు దేనికైతే నీ దగ్గర ఉందో దానికి దూరంగా వెళ్ళాలి. అంటే ఒక వ్యక్తి వస్తువు పైన అయినా సరే, లేదంటే ఏదైనా మనిషిపై అయినా సరే, బంధం పైన అయినా సరే ఇష్టం పెంచుకుంటూ ఉంటాం కదా. అలా ఇష్టం పెంచుకున్నప్పుడు అధిక మొత్తంగా ఇష్టం పెంచుకుంటూ ఉంటారు చాలామంది. అప్పుడు వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది, సరే ఇష్టం పెంచుకున్నప్పుడు ఆ వస్తువునైనా మనిషి అయినా దూరం అయిపోతుందేమో అని ఎక్కువగా మనం భయపడుతూ ఉంటాము. అందుకే దేనిపై కూడా ఎక్కువగా మక్కువను పెంచుకోవద్దు. వస్తువుపై ఇష్టాన్ని పెంచుకున్నా పర్లేదు, కానీ మనుషులపై పెంచుకోవద్దు. ఎందుకంటే ఈరోజు ఉన్నవారు రేపు ఎలా ఉంటారో నీకు తెలియదు. కాబట్టి ఎప్పుడు కూడా స్వతంత్రులుగా జీవించాలి. అలాగే అందరినీ స్వతంత్రులుగా ఉండనివ్వు, ప్రేమను కూడా ఇవ్వండి. నువ్వు కష్టాలు అంటే నీకున్న కష్టాలు చూసి పొంగిపోకుండా బయటపడే మార్గాన్ని చూపించలేదు, మరి లోతుల్లో పాడేస్తాయి. అది మనం నవ్వినా కూడా అంటే శక్తిగా ఉంటే అలాంటి మార్గాన్ని మనం ప్రదర్శించాలి అనుకుంటాము. నవ్వినా కన్నీళ్ళు వస్తాయి, ఏడ్చినా కన్నీళ్ళు వస్తాయి. కానీ నవ్వించిన వారు నాలుగు కాలాల పాటు అంటే 4 రోజుల పాటు, ఏడిపించిన వారు జీవితాంతం గుర్తుంటారు. శరీరం పూర్తిగా ఆరోగ్యం, మనసు నిండా ఆనందం, ఈ రెండు ఉన్నవారే ప్రపంచంలో అత్యంత అదృష్టవంతులు కదా. మనకు జీవితంలో ఏది ఎప్పుడు రావాలని ఉంటే మాత్రం తప్పకుండా అప్పుడే వస్తుంది, ఎప్పుడు పోవాలో అప్పుడే పోతుంది. ఇందులో నువ్వు దేన్ని కూడా ఆపలేవమ్మా. నీ చేతిలో ఉన్నది ఒకటే, నీతో ఉన్నంత వరకు నీతో సంతోషంగా ఉంటుంది అని అర్థం. అది నీ చేయి నుండి చేయి జారిపోయినాక ఇంకా వేరే వారి సొమ్ము అంటే వేరే వారికి సొంతమని అర్థం. అందుకే ఉన్నన్ని రోజులు మనతో ఏది ఉంటే అది శాశ్వతం కాదని, ఉన్నన్ని రోజులు మనశ్శాంతిగా చూసుకొని సంతోషించాలే తప్ప అది జీవితాంతం శాశ్వతంగా మనతోనే ఉండాలని మాత్రం ఎప్పుడు కూడా అనుకోకూడదు. అది నీతో ఉన్నవారి విలువ తెలుసుకొని జీవించడమే. గత జన్మలో మనకి కర్మలకు సంబంధం ఉన్నవారు ఉన్నవారు మాత్రమే మనకు, మిగిలిన వారు ఉన్నవాళ్ళే మనకు పరిచయం అవుతారు. అందుకే ఇన్ని కోట్ల మంది ఉన్నా సరే ఈ భూమి మీద కేవలం కొద్ది మంది మాత్రమే మన జీవితంలోకి వస్తారు. పని అయిపోగానే వెళ్ళిపోతారు. ప్రతి పరిచయం వెనుక కూడా మీ జీవితంలో మేధాశక్తి అంత చిక్కని పరమార్థం దాగి ఉంటుంది. కారణం లేకుండా ఈ లోకంలో ఏదీ జరగదు. మనసుకి మేధస్సుకి ఎప్పుడు కూడా ప్రతి దానికి కూడా కారణం ఉంటుంది. మానవుడు ఎప్పుడు ఇప్పుడు అనుభవిస్తున్న బాధలకు కర్మకు పూర్వజన్మ కర్మలే కారణం. అందుకే ఇప్పటి వరకు నువ్వు ఏదైతే కోల్పోయావని బాధపడుతున్నావో నువ్వు కోల్పోయింది నీకు తిరిగి ఇవ్వబోతున్నాను. స్వీకరించు. నీ బాధ తప్పు కాదు. నువ్వు ఒక పని చేయాలా వద్దా అని సందేహంతో ఉన్నప్పుడు నువ్వు అది చెయ్యి, అది చెయ్యి, ఇది చేయకు అని ఎవరైనా సరే నీ ముందు నిన్ను ప్రదర్శిస్తే కనుక, అంటే నీకు చెప్తే కనుక నువ్వు అసలు చెయ్యొద్దు. ఎందుకంటే ఒకరు నీకు చెప్పేంత స్థాయిలో ఉండలేదని మాత్రం అనుకో. చెప్పడానికి ఎవరూ లేరని బాధపడుతూ ఉన్నావు, కానీ ఈ బాధ అంతా నాకు తెలుసు. నీ కష్టమంతా పోగొట్టడానికి నీ బాబాను నీ దగ్గరికి వచ్చి నేను ఒక తీపి శుభవార్తను చెప్పాలనుకుంటున్నాను. ఆ తీపి శుభవార్త ఏంటో తెలుసా? నువ్వు పడుతున్న కష్టాలు తీర్చేందుకు నేను ఒక వ్యక్తిని నీ దగ్గరికి పంపుతున్నాను. నీ దగ్గరికి అతను రాగానే నీ జీవితం అంతా చాలా సంతోషంగా మారబోతుంది. అధిక మొత్తంలో ధనం నీ చేతికి అందించే బాధ్యతను ఆ వ్యక్తికి నేను అప్పగించాను. అది ఎవరు, ఎప్పుడు, ఏ విధంగా వస్తారో నీకే అర్థమవుతుంది కదా. నేనే స్వయంగా రాకపోవచ్చు, కానీ ఆ వ్యక్తిని నీ దగ్గరకు తప్పకుండా పంపిస్తాను. నీతో పాటే నీ చుట్టూ ఉంటారు. అది ఎవరు ఏంటనేది కొంచెం గమనిస్తూ ఉండు. తప్పకుండా నీకు నేను పంపే అదే నీ ఆలోచనను అర్థం చేసుకుంటారు. ఒక వ్యక్తి ఎవరిని నీకు తెలిసినా వెంటనే అతని మాటల్ని అర్థం చేసుకుని వారి మాటలకి ప్రాముఖ్యతను ఇవ్వు. ఒకవేళ నువ్వు ఆ వ్యక్తి ద్వారా, అంటే నువ్వు ఆ వ్యక్తి మాటలు లెక్క చేయని సందర్భంలో వారు నీకు దూరం అవుతారు. కాబట్టి కాస్త కొంచెం జాగ్రత్తగా ఉండు. నువ్వు ఎటు వెళ్ళాలో నేను నడిపించిన నీ గమ్య మార్గాన్ని తప్పకుండా నువ్వు చేరుకుంటావు. నీ గమ్యస్థానానికి చేరేలా చేస్తాను కూడాను. ఆ దారిలో నువ్వు ప్రయాణిస్తే నీకు తప్పకుండా అంతు చిక్కనటువంటి రహస్యాలు, తప్పకుండా నీకు అద్భుతాలు జరిగే తీరుతాయి. అధిక మొత్తంలో రాబడి నీ చేతికి తప్పకుండా అందుతుంది. నువ్వు నీ కుటుంబం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. నీ పిల్లల భవిష్యత్తు గురించి బాధపడుతున్నావు కదా, ధనం లేక ఎంతో బాధపడుతూ ఉన్నావు. నా పిల్లల్ని ఎలా చూసుకోవాలి, నా కుటుంబాన్ని ఎలా పోషించాలి, అసలు నాకు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, అందరూ కూడా సంతోషంగా ఉన్నారు, నేను చేసిన పాపం ఏమిటి, నేను చేసిన కర్మలు ఇప్పుడు అనుభవిస్తున్నానా అనేటువంటి మాటలను గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటావు.
మంచివారు చెప్పే ఏ విషయమైనా సరే మాటలు ఎప్పుడు కూడా పెడచెవిన పెట్టకు. అంటే పెడచెవిన పెట్టకుండా నీకోసమే చెప్తున్నారని పాటించు. వ్యక్తిని నీకోసం తప్పకుండా పంపిస్తాను. అతను నీకు మంచి సలహాలు నీకు చెప్తూ ఉంటారు. నిన్ను మంచి మార్గంలో నడిపిస్తారు. నీ మనసుకు నచ్చేలా వారు నడుచుకుంటారు. నీ మనసులో ఉన్న బాధలు మొత్తం తప్పకుండా వారు వింటారు. నిన్ను అర్థం చేసుకుంటారు. కేవలం నేను నీ బాబాను నీకు చెప్పే ఈ మాటలన్నీ శ్రద్ధగా వింటున్నందుకు నీకు ఎంతో ధన్యవాదాలు. నీ మనసులో ఉన్న బాధను తప్పకుండా నేను తగ్గిస్తాను. నువ్వు ఏదైనా మంచి పని చేయాలనుకున్నప్పుడు ప్రోత్సహిస్తారు. నువ్వు ఏదైనా చేయగలగవని, ఏదైనా సాధించగలవని నిన్ను ముందుకు నడిపించే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. అలానే నువ్వు ఒకవేళ తప్పు చేస్తే, తప్పుదారులు నడిస్తే నిన్ను దండిస్తారు కూడా. నీ మనసులో ఉన్న కష్టం, బాధలు వారికి చెప్పుకోవడానికి కూడా ఎప్పుడూ సందేహించకు. వారికి చెప్పిన వారు ఎంతో శ్రద్ధగా వింటారు. ఎటువంటి కష్టాన్ని అయినా తీర్చడానికి నా తండ్రి ఉన్నాడనే ధైర్యంతో ఉండు. నీకు ఎప్పుడు కూడా శుభమే జరుగుతుంది. ఈ సాయి ఏ రోజు కూడా ఉన్నాడని నువ్వు గుర్తు చేసుకో. భయపడొద్దు, బాధపడొద్దు. అలా ఎవరి ముందు కూడా తల వంచుకునే పరిస్థితి నీకు రానివ్వను. కొంచెం శ్రద్ధ సబూరితో ఉండు. అన్నీ కూడా నేను చక్క పెడతాను. ఎప్పుడు కూడా నిన్ను ప్రశాంతమైన మనసుతో బాగా చూసుకుంటాను. మంచి ఆలోచనలను కలిగించే బాధ్యతను నేను నీకు తప్పకుండా ఇస్తాను. నీకున్నటువంటి కష్టాన్ని తప్పకుండా తొలగిస్తాను. రాబోతున్నటువంటి రోజుల్లో నీ కంటి నుండి నీరు రాకుండా జాగ్రత్తగా నేను చూసుకున్నటువంటి బాధ్యత నాపై ఏర్పడింది. ఎందుకంటే ఎవరి ద్వారానో నా గురించి తెలుసుకొని ఇప్పుడిప్పుడే నాకు దగ్గర అయ్యావు కదా. నా భక్తురాలుగా కూడా మారిపోయావు కాబట్టి నా లీలలు ఇప్పటి వరకు కూడా నువ్వు ఏమాత్రం కూడా చూడలేదు. ఇక నుంచి నా సాయి, నీ సాయి అంటే ఏమిటో, నీ సాయి ఇస్తున్నటువంటి బహుమానం ఏమిటో తప్పకుండా చూస్తావు కూడాను. నీ మనసంతా కూడా చాలా బాధగా ఉంది కదా. ఒక 2 నిమిషాలు కళ్ళు మూసుకొని నీ సాయిని మనసు నిండా తలుచుకో. నీ మనసులో ఉన్న కలతలన్నీ కూడా తప్పకుండా దూరం అయిపోతాయి. ఇప్పటి వరకు చాలా ఎదురు చూసావు కదా. కాలం కలిసి రానంత వరకు ప్రతి ఒక్కరికి మనసు అనేది చాలా బాధపడుతూ ఉంటుంది. ఒకసారి కాలం కలిసి వచ్చాక మనకు అన్ని అద్భుతాలు జరిగినప్పుడు మీ మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంతవరకు నీకు కాలం అనేది కలిసి రానంతగా కాస్త ఓపికగా పట్టాలి, తప్పదు. నీ బాధ కలిగినప్పుడల్లా చెప్తున్నటువంటి మాటగా గుర్తుపెట్టుకో. నీ భారమంతా కూడా నేనే మోస్తాను అని నిన్ను ఎప్పుడు కూడా పిలుస్తూ ఉన్నా సరే ఈరోజు కూడా నాకు ఏమీ జరగలేదు బాబా అని అనుకుంటూ బాధపడుతూ ఉన్నావు కదా. అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దు. నీ బాబా అని అనుభూతిని అనుభవిస్తున్నావు. నీ పనులు కొంత ఆలస్యం జరగవచ్చేమో కానీ పూర్తిగా జరగకుండా అయితే మానుకోవు కదా.
నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను అనుభవించిన నీకు ఇకపై అన్ని సంతోషాలని మరీ తెలియజేస్తున్నాను. నీ కోరిక న్యాయపరమైనదే కాబట్టి ఇప్పుడు నీ కోరిక తీర్చడం నా బాధ్యత. నీకు తోడుగా ఎవరూ లేరని, ఎవరూ రారని బాధపడుతూ ఉన్నావు కదా. చూడమ్మా, భయపడొద్దు. ఈ బాబా నీ వెంట ఉండగా నీకు అసలు భయమే లేదు. ఎప్పుడు కూడా ఒంటరిని అని మాత్రం అనుకోవద్దు. ఒంటరిని అని అనుకున్నప్పుడు నీ బాబా నీ పక్కనే ఉన్నాడనే విషయాన్ని గుర్తుపెట్టుకో. సాక్షాత్తు నేనే నీ పక్కన కూర్చొని నీతో మాట్లాడుతున్నట్లు నువ్వు ఊహించుకో. ఎవరు ఎవరికి శాశ్వతం కాదనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఒంటరిగా వచ్చాము, ఒంటరిగానే వెళ్ళిపోతాము. మధ్యలో ఉన్నటువంటి కేవలం నిమిత్త మాత్రం మాత్రమే ఉన్నటువంటి బంధాలను మనం చూసి ఎక్కువగా ఆశ పెట్టుకోకూడదు. నీ చెంతకు నేను రాబోతున్నాను. నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను. మర్చిపోవద్దు సుమా. నువ్వు ఎక్కడ మర్చిపోయినా బాబా అడుగడుగునా నీతోనే ఉంటాడు. నీ నామమే జపిస్తూ ఉన్నాను. మీ గురించి తెలిసినప్పటికి కూడా నా జీవితంలో ఏదో ఒక మార్గం తీసుకొస్తానని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను తండ్రి. కానీ ఇప్పటి వరకు మాత్రం ఎలాంటి లీలలు కానీ ఎలాంటి అనుభూతిని కానీ నేను పొందలేదు. బాబా, నేను నిన్ను మనసారా వేడుకుంటున్నాను. నా కోరిక కానీ నా సమస్య కానీ ఏదైనా కానీ నువ్వు తీర్చగలిగితే కనుక నేనంత అదృష్టవంతురాలు ఇంకా ఎవరూ ఉండరు. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు బాధలే, ఎప్పుడు కష్టాలే, నాకు ఎప్పుడు ఈ సమస్యలని నేను బాధపడుతూ ఉంటాను కదా. నేను నిన్ను మనసారా వేడుకుంటాను, నా కోరిక నెరవేర్చు. అడుగడుగున ఆటంకాలే అని అల్లాడిపోవద్దు, కంగారు పడొద్దు, అవసరమే లేదు. ఆటంకాలన్నీ కూడా అడుగంటి పోయేటువంటి రోజు తప్పకుండా నీకు రాబోతుంది. ఇంకా అతి తొందరలోనే నీకు తోడుగా, అలాగే నీకు నీడగా, కంటికి రెప్పలా కాపాడుకునేటువంటి అమృతమూర్తిగా నీ సాయి నీకు గొప్ప వరాన్ని ప్రసాదిస్తున్నాడు. ఆ అనుభూతుల్ని, లీలల్ని తప్పకుండా నువ్వు పొంది తీరుతావు. జాగ్రత్తగా ఉండు. ఎప్పుడు కూడా ప్రశాంతమైనటువంటి మనసుతో ఆలోచించు. నా అనుభూతుల్ని, లీలల్ని తప్పకుండా నువ్వు పొందేటువంటి మార్గాన్ని చూపించబోతున్నాను. ఎవరో వచ్చి దారి చూపించడం ఏమిటి? నేనే స్వయంగా వస్తాను. అది ఏ రూపంలోనైనా సరే నీకు నేను తారసపడతాను. అలా వచ్చి నీకు తప్పకుండా సహాయాన్ని అందిస్తాను. ఎవరో వచ్చి సహాయం చేయడం లేదని బాధపడాల్సిన అవసరం ఎప్పుడు పెట్టుకోవద్దు. నువ్వు ఎవరి గురించి అంతకన్నా ఆలోచించవలసిన అవసరం లేదు. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎప్పుడు కూడా మోసపోవద్దు. నీ కష్టాలన్నిటినీ కూడా గట్టెక్కించేటువంటి నీ సాయి ఉండగా మరెవరి కోసం ఎందుకు చెప్పు? అసలు ఎప్పుడు కూడా ఆలోచించొద్దు. ఎవరి కోసం కన్నీరు కార్చొద్దు.
ఎవరో వచ్చి నీకు మంచి చేస్తారని, ఎవరో వచ్చి నీ కష్టాలన్నీ తీరుస్తారని మాత్రం నువ్వు ఎప్పుడూ కలలు కనొద్దు. ఎందుకంటే మనం నమ్ముకున్నటువంటి ఆ భగవంతుడు ఒక్కడు ఉంటే చాలు. మనస్ఫూర్తిగా ఆ భగవంతుని వేడుకుంటే చాలు, మనకు అన్నీ కూడా భగవంతుడు చూసుకుంటాడని ఎదురు చూస్తే చాలు. నీ కష్టాన్ని, నీ శక్తిని, నీ బుద్ధిని నమ్ముకో చాలు. ఆ తర్వాత మోయలేనంత భారాన్ని నాపై ఉంచావు కదా, నీ బాబాను నేను మర్చిపోతానో చెప్పు. తప్పకుండా ఆ భారాన్ని మోసేటువంటి బాధ్యత నాపై ఉంది. కాబట్టి నేను ఎప్పుడు కూడా మర్చిపోను. అలాగే జాగ్రత్తగా మసులుకో. సంతానం లేదని ఎంతో బాధపడిపోతూ ఉన్నావు కదా, ఆ సంతాన సమస్య నుంచి నువ్వు ఎంతో నలిగిపోతున్నావు కూడాను. నువ్వు అలా కన్నీళ్ళతో కాలం గడుపుతూ ఉంటే నీ సాయిని చూస్తూ ఉంటానని చెప్పు. అతి తొందరలోనే నీ ఒడిలో ఆడుకోవడానికి నేను ఒక పేగు బంధం సిద్ధంగా రాబోతుంది. వారి రాకతోనే నీ జీవితం సంతోషమయంగా రాబోతుంది. ఈరోజు నీ బాబా చాలా సంతోషంగా ఉన్నాడు. ఎందుకో తెలుసా? నీ బాబా ఎప్పుడు కూడా సంతోషంగానే ఉంటాడు. నా బిడ్డవైనటువంటి నీ జీవితం నుంచి కష్టాలన్నీ కూడా తొలగించబోతున్నాను. అన్నీ కూడా నీ సమస్యలన్నిటినీ కూడా దూరం చేయబోతున్నాను. నువ్వు కలలు కంటున్నటువంటి రోజును నీకు ఇవ్వబోతున్నాను. నా అనుగ్రహం నీపై ఎప్పుడు కూడా ఉంటుంది, సంపూర్ణంగా ఉండబోతుంది. నలుగురిలో తలెత్తుకొని తిరగలేకపోతున్నాను బాబా అని నలుగురు ఎప్పుడు కూడా నీకు ఏదో ఒక మాట కావాలని అంటూ ఉంటారు కదా. నా గురించి ఎప్పుడు కూడా నువ్వు నన్ను బాధ పెట్టాలని ప్రతిసారి కూడా అడిగిన మాటే అడగొద్దు. ఎందుకు ప్రతిసారి ఒకసారి చెప్తే చాలు, నేను అన్నీ గుర్తుపెట్టుకొని నీ బాధలన్నిటినీ తప్పకుండా తీరుస్తాను. నలుగురి గురించి నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించొద్దు. నీకోసం నువ్వే బ్రతుకు. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని నువ్వు గడుపుతావు. అధిక మొత్తంలో నీ చేతికి ధనాన్ని తప్పకుండా నేను అందించబోతున్నాను. ఇకపై నువ్వు నీ కుటుంబం సంతోషంగా జీవితాన్ని గడుపుతారని నీకు నేను మరలా మాటిచ్చి ఇక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ నుంచి నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు, బాధలు, కష్టాలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. నేను తప్పకుండా బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేరు చదివి ప్రేరైతే చేయిస్తాను. రేపు Sai Pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.